కళల్లో చేనేతకు విశిష్ట స్థానం ఉంది. చేనేత రంగం మన జాతికి మరో హృదయం. ఆ వృత్తినే నమ్ముకుని ఎన్నో కళాకృతులను సృష్టిస్తూ జాతీయ స్థాయిలో గుర్తింపు సాధిస్తున్నాడు రాజన్న సిరిసిల్లకు చెందిన కళాకారుడు. జీవనోపాధితో పాటు అద్భుతాలను సృష్టిస్తూ ప్రధాని మోదీ నుంచి ప్రశంసలు అందుకున్నారు. జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా యెల్ది హరిప్రసాద్పై ప్రత్యేక కథనాన్ని చూద్దాం.
చేనేతకు కళాత్మక నైపుణ్యం, ఓపిక ఎంతో అవసరం. సృజనాత్మకత, మేధాశక్తి కలగలిసిన యెల్ది హరిప్రసాద్ తన పనితనంతో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. అగ్గిపెట్టెలో ఇమిడే చీర, దబ్బనంలో దూరే చీరను తయారు చేయడంతో పాటు ఎన్నో చిత్రాలను తన మగ్గంపై నేశారు. బంగారం జరీ చీరలు, సిరిపట్టు చీరలను స్వాతంత్ర జాతీయ పోరాట యోధుల చిత్రాలతో పాటు అద్భుత కళా చిత్రాలను తన చేనేత మగ్గంపై అందించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా నెహ్రూ నగర్కు చెందిన యెల్ది హరిప్రసాద్ 10వ తరగతి వరకు చదువుకున్నారు. తన తల్లిదండ్రుల నుంచి వారసత్వంగా వచ్చిన చేనేత కళకు హరిప్రసాద్ కొత్త అందాలు అద్దారు. తన తల్లి రాజ్యలక్ష్మి, భార్య రేఖతో కలిసి నేసిన చేనేత వస్త్రాలతో హరిప్రసాద్ అద్భుత కళా నైపుణ్యాన్ని చూపిస్తూ పలువురి ప్రముఖుల ప్రశంసలు అందుకున్నారు. G20 లోగోను నేసి ప్రధాని నరేంద్ర మోదీ మన్ననలు పొందారు. మన్ కీ బాత్ కార్యక్రమంలో యెల్ది హరిప్రసాద్ పేరును ప్రధాని ప్రస్తావిస్తూ అభినందనలు తెలపడంతో సిరిసిల్ల చేనేత కళాకారుడికి జాతీయ స్థాయి గుర్తింపు లభించింది.
तेलंगाना के राजन्ना सिरसिल्ला जिले में एक बुनकर भाई हैं यिल्दी हरिप्रसाद गारू। उन्होंने मुझे अपने हाथों से G20 का ये लोगो बुनकर के भेजा है। ये शानदार उपहार देखकर तो मैं हैरान ही रह गया। हरिप्रसाद जी को अपनी कला में इतनी महारत हासिल है कि वो सबका ध्यान आकर्षित कर लेते हैं। हरिप्रसाद जी ने हाथ से बुने G20 के इस लोगो के साथ ही मुझे एक चिट्ठी भी भेजी है।
ఇటీవల అయోధ్య రాముడి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా రామాయణ ఇతివృత్తం ప్రతిబింబించేలా బంగారు పట్టుచీరను నేసి హరిప్రసాద్ అందించారు. అంతేకాకుండా భద్రాచలం సీతారాములు కళ్యాణ మహోత్సవం సందర్భంగా బంగారం పట్టుచీరను నేశారు. చేనేతలో హరిప్రసాద్ కళను గుర్తించి 2019లో రాష్ట్ర ప్రభుత్వం చేనేత కళాకారులకు అందించే కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డు వరించింది. అంతేకాదు, అప్పటి గవర్నర్ తమిళిసై ఆయనను ఘనంగా సత్కరించారు. మూడోసారి ప్రధానిగా మోదీ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరయ్యారు. చేనేత కార్మికుల కోసం కేంద్ర ప్రభుత్వం చేనేత దినోత్సవాన్ని ఏర్పాటు చేసి కార్యక్రమాలు నిర్వహించడం పట్ల సంతోషంగా ఉందన్నారు హరిప్రసాద్.
చేనేత దినోత్సవం అని జాతీయ స్థాయిలో రావడం నిజంగా చాలా సంతోషం. నేను కూడా చేనేతలో ఎన్నో ప్రయోగాలు చేసి G20 logo కూడా తయారు చేసి దేశ ప్రధాని మన్ననలు కూడా మన్ కీ బాత్లో పొందినాను. ఇలా మా చేనేత కార్మికులను కేంద్ర ప్రభుత్వం గుర్తించి జాతీయ చేనేత దినోత్సవం ఏర్పాటు చేసి జాతీయ స్థాయిలో కూడా మంచి మంచి కళాకారులను పెంచుకొని వాళ్ళకు కూడా అవార్డులు, పారితోషికాలు ఇవ్వడం నిజంగా చాలా సంతోషం. చేనేతలో అయోధ్య రామ ప్రాణప్రతిష్ఠ సందర్భంగా కూడా ఒక సీతమ్మకు మంచి పట్టు చీర, బంగారు పట్టు చీర నేయడం జరిగింది. ఈ చీరలో సీతారాముల బాల్యం నుండి పట్టాభిషేకం అయ్యే వరకు 10 వృత్తాలు తీసుకొని ఈ చీరను నేసినాను. భద్రాద్రి సీతారాముల కళ్యాణాన్ని కూడా స్పెషల్గా బంగారు పట్టు చీర నేయడం జరిగింది.
మా కుటుంబం మొత్తం చేనేత మీదనే ఆధారపడి జీవిస్తున్నాం. ఆయన చేనేత కళాకారుడు. ఆయన చేనేతలో చేసే అద్భుతాలకు నా వంతు సహకారంగా నేనే సహాయం చేస్తూ ఉంటాను. ఆయనకి ఇంకా ఏదైనా ప్రభుత్వం కనుక ఏదైనా సహాయం చేస్తే ఆయన ఇంకా ఎన్నో అద్భుతాలు సృష్టిస్తాడు. మా చేనేత కార్మికులకు జాతీయ స్థాయిలో గుర్తింపు రావడం చాలా సంతోషం. కార్మికులందరికీ జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు.
ఇక జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో పలు కార్యక్రమాలు ఏర్పాటు చేసినట్లు చేనేత జౌళి శాఖ ఏడీ సాగర్ తెలిపారు. జిల్లాలో పలు కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు చేనేత కళాకారులను సత్కరించనున్నట్లు వివరించారు.
2015 సంవత్సరం నుండి ఈ జిల్లాలో ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ వృత్తిపై ఆధారపడి దాదాపు 102 మగ్గాలు నడుచున్నవి. దాదాపు 250 మంది చేనేత కార్మికులు ఈ వృత్తిపై ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. అదేవిధంగా చేనేత కళాకారులు ఎవరైతే చేనేత సహకార సంఘాలు కానీ సహకార సంఘంలో కానీ అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన వారికి కూడా పారితోషికం మనము మన జిల్లాలోని గౌరవ ప్రజాప్రతినిధుల ద్వారా మరి జిల్లా కలెక్టర్ ద్వారా అందజేయడం జరుగుతుంది.
Bureau report, Doordarshan news.